హారర్ మూవీస్ ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియో అస్సలు మిస్ అవ్వకండి. ఓటీటీలో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న తెలుగు డబ్బింగ్తో అందుబాటులో ఉన్న top 5 horror suspense thriller movies ఇవే. చివరి మూవీ అయితే మీ నిద్రనే పాడు చేస్తుంది. ఫస్ట్ మూవీ పేరు వచ్చేసి బావు బుట్టా బూటా. ఈ సినిమా అసలు మామూలు హారర్ కాదు. పల్లెటూరు నమ్మకాలు, భూతాలు ఈ మూడు కలిస్తే ఎలా ఉంటుందో చూపిస్తుంది. స్లోగా స్టార్ట్ అవుతుంది, కానీ ఒక్కసారి భయం మొదలైతే తగ్గే ఛాన్స్ లేదు. గ్రామీణ హారర్ ఇష్టపడే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ మూవీ. సెకండ్ మూవీ పేరు వచ్చేసి శంబాలా. దేవాలయం, శాపం, రక్తబలి మూడు కలిస్తే భయం ఏ లెవెల్లో ఉంటుందో ఈ సినిమా చూపిస్తుంది. పూజలు, మంత్రాలు, భయంకరమైన సౌండ్స్ హెడ్ ఫోన్స్ పెట్టుకుని చూస్తే అసలు ఫీల్ వేరేలా ఉంటుంది. చివరి 20 నిమిషాలు మాత్రం గుండె ఆగిపోతుంది. థర్డ్ మూవీ పేరు వచ్చేసి ఘాటి కచాలం. ఇది దయ్యాల కథ కాదు, మీ మైండ్ తో ఆడుకునే హారర్. ఏది నిజం ఏది భ్రమ చివరి వరకు అర్థం కాదు. సైలెంట్ సీన్స్ కూడా భయపెడతాయి. ఫిజికాలజికల్ హారర్ ఇష్టమైతే ఈ movie most watchable movie. Fourth movie పేరు వచ్చేసి బోన్ లేక్. ఈ సినిమా భయపెట్టదు, మెల్లగా మీలో భయం పెంచుతుంది. ప్రతి క్యారెక్టర్ మీద డౌట్, ప్రతి సీన్ లో టెన్షన్. చూసిన తర్వాత కూడా మనసులో తిరుగుతూనే ఉంటుంది. స్లో బర్న్ థ్రిల్లర్ లవర్స్ కి ఇది బెస్ట్ మూవీ. ఫిఫ్త్ మూవీ పేరు వచ్చేసి మార్గన్. ఇన్వెస్టిగేషన్ సినిమా అనుకుంటే పొరపాటు, ఇక్కడ అసలు కథ వేరే ఉంది. హత్యలు, రహస్యాలు, super twist, horror plus mystery కలిస్తే ఎలా ఉంటుందో ఈ సినిమా చూపిస్తుంది. క్లైమాక్స్ దగ్గర ఒక్కసారిగా షాక్ ఇస్తారు. మీరు హారర్ సస్పెన్స్ మూవీస్ ఇష్టపడితే ఈ 5 సినిమాలు తప్పకుండా చూడాలి. ఇందులో మీరు చూసిన సినిమా ఏది కామెంట్ లో చెప్పండి. ఇలాంటి OTT హారర్ రివ్యూస్ కోసం KBR movie రివ్యూని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకంటే ఇంకా బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తాయి ప్రతిరోజు. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి, చూడండి.